ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుందుర్గాయ నమః. ప్రేక్షక మహాశయులందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి మే నెల 31వ తేదీన గోచార ఫలితాలు ఎలాగుంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి కుంభరాశికి చెందిన జాతకులకి మే నెల 31వ తేదీన గోచార ఫలితాలను కనుక మనం ఒకసారి చూసుకుంటే, షష్టమ స్థానంలో సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజంతా కూడా చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఉంటాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ముఖ్యంగా ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున ఆదాయం బాగా పెరుగుతుంది. అలాగే ఈ రోజున మీకు నచ్చిన, మీరు మెచ్చిన వస్తువుల్ని, విలువైన వస్తువుల్ని సేకరించుకోవడానికి కూడా ఎక్కువగా అవకాశం ఉంటుంది. మీకు నచ్చిన ఆహార పదార్థాలను తీసుకుంటారు. అలాగే నచ్చిన కంఫర్ట్స్ని మీరు అనుభవించడానికి అవకాశాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాలి. దానివల్ల మీరు చాలా హ్యాపీగా, సంతోషంగా ఈ రోజంతా కూడా గడపడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే ఆర్థిక సమస్యలు ఏమైనా ఉంటే ఆ ఆర్థిక సమస్యల నుంచి మీరు బయటపడే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. దాంతో మీరు మానసికంగా చాలా ఆనందంగా, సంతోషంగా ఉంటారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఇంతకాలం మీ అభివృద్ధిని చూసి, మిమ్మల్ని, మీ ఎదుగుదలను చూసి వారవలేని ఈర్ష్యాద్వేషాలతో రగిలిపోయిన మీ శత్రువులంతా కూడా మీరు వాళ్ళందరినీ కూడా మీరు వాళ్ళని వాళ్ళ అందరి మీద కూడా మీరు పై చేయిని సాధిస్తారు. అలాగే వాళ్ళు వేసే నిందలు కానీ, వాళ్ళు చేసే ఆరోపణలు కానీ వాటిలన్నింటినీ కూడా మీ సమయస్ఫూర్తితో తిప్పికొట్టడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే మీ శత్రువుల్ని మీరు పాదాక్రాంతం చేసుకోవడానికి కూడా ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే మీరు చేస్తున్న ప్రతి పని కూడా, మీరు ఏ పనిలో నిమగ్నమై ఉంటే, ఏ పనిలో మీరు హార్డ్ వర్క్ చేస్తుంటే ఆ పని సంపూర్ణమైన ఫలితాలను ఇస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఆర్థికంగా ఈ రోజున చాలా అనుకూలంగా ఉంటుంది. ఆర్థికంగా ఆర్థిక ఆదాయం బాగా పెరుగుతుంది. అలాగే ఖర్చును కూడా ఈ రోజున మీరు తగ్గించుకోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. మానసికంగా, శారీరకంగా కూడా ఈరోజు మీరు చాలా ఆనందంగా, సంతోషంగా ఉండటానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే మీరు గతంలో మీరు ఏదైనా అనారోగ్య సంబంధమైన సమస్యలతో బాధపడుతూ ఉంటే ఆ అనారోగ్య సమస్యల నుంచి మీరు ఉపశమనం పొందడానికి, ఈ అనారోగ్య సమస్యల నుంచి మీకు సాంత్వన లభించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా మరి ఈ రోజున మీరు చేపట్టే ప్రతి కార్యక్రమం కూడా శుభ ఫలితాలు ఇస్తుంది. చేపట్టే ప్రతి పని కూడా మీకు ఊహించని విజయాలని తీసుకొచ్చి పెడుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఉద్యోగస్తులు వాళ్ళకి బదిలీల కోసం మీరు ప్రయత్నాలు చేస్తుంటే వాళ్ళకి స్వస్థానాలకు వెళ్ళే అవకాశాలు ఉంటాయి, స్వస్థానాలకు బదిలీ అయ్యే అవకాశాలు ఉంటాయి. అలాగే దూర ప్రాంతాల్లో ఉండే వాళ్ళంతా కూడా ఖచ్చితంగా తమ స్వస్థానాలకు వెళ్ళడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే మీరు చేస్తున్న పనికి, మీరు చేస్తున్న కృషికి తగిన గుర్తింపు లభిస్తుంది. దాంతో మీ ఉద్యోగంలో కానీ వ్యాపారంలో కానీ ఖచ్చితంగా మీకంటూ ఒక ప్రత్యేకమైన గౌరవ మర్యాదలు దక్కుతాయి, ప్రత్యేకమైన కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రోజున ఖచ్చితంగా కూడా మరి మీకు నచ్చిన వ్యక్తులతో, మీరు మెచ్చిన వ్యక్తులతో వాళ్ళతో మీరు చాలా హ్యాపీగా సంతోషంగా గడపడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రోజున మీకు ఆధ్యాత్మిక ఆసక్తి కూడా బాగా పెరుగుతుంది. ఈ ఆధ్యాత్మిక ఆసక్తి పెరిగి మీరు దేవాలయాలకి, పుణ్యక్షేత్రాలకి, తీర్థయాత్రలకి కూడా వెళ్ళడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అక్కడికి వెళ్ళి దైవ దర్శనాలు కూడా మీరు చేసుకోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఆరోగ్యం కూడా మీకు బాగా సహకరిస్తుంది. ఆరోగ్యం కూడా బాగా సహకరించడం వల్ల మీరు చాలా ఆనందంగా ఉంటారు. ఇంకో పక్క విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఆ విద్యార్థులకి ఖచ్చితంగా కూడా మరి వాళ్ళకి చదువు మీద శ్రద్ధ కలుగుతుంది, చదువు మీద ఏకాగ్రత కుదురుతుంది, చదువు మీద దృష్టి పెడతారు. దానివల్ల వాళ్ళు విద్యలో మంచి ఆశాజనకమైన ఫలితాలను పొందడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన స్త్రీలకి కూడా ఈరోజు చాలా అనుకూలమైన ఫలితాలే ఉంటాయి. ఆర్థికంగా, సామాజికంగా, ఆరోగ్యపరంగా, వృత్తిపరంగా అన్ని రకాలుగా కూడా వీళ్ళకి బాగుంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున శ్రీ వెంకటేశ్వర స్వామి వారి వజ్ర కవచాన్ని మీరు పఠించండి. అలాగే శనికి తిలతైలాభిషేకాలు చేయండి, హనుమాన్ చాలీసా పఠించండి. దానివల్ల ఇంకా మెరుగైన ఫలితాలు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం.